Hi friends, Anantapuram city M P J నూతన కమిటీ ఏర్పాటు. అనంతపురం జిల్లా అనంతపురం సిటీలో ఆదర్శ colony in Islamic information centre ఈరోజు Movement for Peace and Justice నూతన కమిటీ ఏర్పాటుకు ఎంపీజే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి షేక్ సలీం, రాయలసీమ ఇన్ఛార్జ్ ఎండి అయూబ్ ఖాన్, అనంతపురం జిల్లా అధ్యక్షులు సులేమాన్ షరీఫ్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో కమిటీ ఏర్పాటు చేసి నియామక పత్రం అందించడం జరిగింది. పట్టణ అధ్యక్షులుగా ఖాజాపీర్, కార్యదర్శిగా జానే మొహమ్మద్, కోశాధికారిగా షామీర్ బాషా మరియు సభ్యులు ఎన్నుకోవడం జరిగింది. ఎంపీజే రాష్ట్ర కార్యదర్శి షేక్ సలీం మాట్లాడుతూ అనంతపురం సిటీలో ఉన్న సమస్యలపై మరియు మైనార్టీ సమస్యలపై పనిచేయాలని, ప్రభుత్వానికి ఒక వారధిగా ఉండి ప్రజల పక్షాన వెంట ఉండాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు నవాజ్ అహ్మద్, ఎంపీజే కడప జిల్లా అధ్యక్షులు జాకీర్ ఉమ్రీ, సభ్యులు ముక్త్యార్, అల్లా బకష్, సిటీ సభ్యులు ఇర్ఫాన్ ఉమర్, మొహమ్మద్ రఫీ, హసన్, ఫారూక్.